Friends, welcome back to our channel. నేను మీ అరుణాని. ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, సో ఈ ఎండలకి కాస్త మనం వడియాలు ఇలాంటి చిప్స్ ఏవైనా పెట్టుకుందాం. సో అందుకోసం అని చెప్పేసి నేను ఇలాగా రేషన్లో నిన్నైతే బంగాళదుంప ఇచ్చారనమాట. సో అవి ఎందుకు రోజు కూర చేస్తున్నాం కదా, వేస్ట్ ఎందుకు చేయాలని చెప్పేసి ఇలా బంగాళదుంపతోటి అయితే చేస్తున్నాను. ఇవైతే ఒక కిలో ఉంటాయి. ఈ కిలో మొత్తం అంతా తీసుకొని పైన ఉన్న తొక్క తీసేసి ఇలా రౌండ్గా స్లైసెస్గా కట్ చేసుకొని వాటర్లో వేసుకుంటున్నాను అనమాట. మొత్తం అంతా రౌండ్గా వేసి కట్ చేసుకొని వాటర్లో బాగా రెండు మూడు సార్లు కడగాలి. ఇలా కడిగినప్పుడు మనకి ఇవి అనేది ఎక్కువ నల్లగా అవ్వకుండా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. ఇలా మొత్తం అంతా వాటర్లో కడిగి పెట్టేసుకొని మనం ఇంకొకటి తీసేసుకొని ఆ గిన్నెలో అవన్నీ కడిగి పెట్టుకున్నాం కదా, అవి ఇంకొక కడాయిలో వేసేసుకొని కొంచెం వాటర్ వేసుకొని సాల్ట్ వేసుకొని కొద్దిగా ఉడకపెట్టుకోవాలి. అయితే ఇవి ఎక్కువసేపు ఉడకనివ్వకూడదు, కొంచెం ఒక పది నిమిషాలు ఉడకనిచ్చేసి మూత పెట్టేసి ఉడకనిచ్చేసి దించేస్తే సరిపోతుంది. ఎక్కువ ఉడికాయంటే బాగా మెత్తగా అయిపోయి ఇరిగిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి అలా మనం మెత్తగా ఉడకబెట్టకూడదు. చాలా సింపుల్గా అప్పుడప్పుడు పిల్లలకి టైంపాస్ అవుతుంది కాబట్టి ఇలా చేసి పెట్టండి, పిల్లలకి బాగుంటుంది. ఇప్పుడు సమ్మర్ హాలిడేస్లో ఇంట్లో ఉంటారు కాబట్టి ఈ ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా, సో మన కోసం అయితే ఇంకా ఏం చేస్తాము, ఈ ఎండలు తగ్గేది కాదు. అలాగంటప్పుడు ఇలాగా వడియాలు ఏదో ఒకటి చేసి పిల్లలకి టైంపాస్, టీవీ చూస్తుంటారు కాబట్టి ఇలా చేసి ఇవ్వండి. మొత్తం మూత పెట్టేసి ఒక పది నిమిషాలు ఇలా చూసి, అంటే మనం మనం పట్టుకొని చూసామంటే కొంచెము మెత్తబడాలన్నమాట. మరీ ఇరిగిపోకుండా కొంచెం మెత్తబడేలాగా మనం పట్టుకున్నామంటే అలా కొంచెం తునిగేలాగా ఉంటే సరిపోతుంది. ఇలా మొత్తం అంతా అయిపోయిన తర్వాత మనము ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకొని వాటిని వాటర్లో నుంచి దేవేసి ఒక గిన్నెలో వేసుకుంటే సరిపోతుంది అనమాట. అంటే వీటిల్లో బంగాళదుంపలు కూడా రెండు మూడు రకాలు ఉంటాయి. నేనైతే రెండు రకాలు ఇచ్చారు ఇందులో, కొన్ని పచ్చగా ఉంటాయి, కొన్ని తెల్లగా ఉంటాయి అన్నమాట ఆలులు. అయితే రెండు కలిపి చేశాను నేను. ఇంకా వీటిని మనము చిప్స్ చేసేది ఒకటి చాకు లాంటిది వస్తుందన్నమాట, షార్పర్ ఒకటి. దాంతో కనుక చేస్తే ఇంకా స్లైసెస్ చాలా సన్నగా వస్తాయి. నేనైతే మీకోసమని చాకుతో చూపించాను. అన్నీ గిన్నెలో వేసేసుకొని ఇలా మిద్దె పైకి తీసుకొని వచ్చేసి పెట్టాను అనమాట. మార్నింగ్ ఎయిట్కి నేను పెట్టేసి మధ్యాహ్నం వచ్చేసరికి మొత్తం అన్నీ ఎండిపోయాయి అనమాట. సో ఇది ఇలాగ మొత్తం అంతా చూసారు కదా, ఫుల్ చుట్టూ అంతా ఓపెన్ అంతా ఎండలు అయితే మస్తు ఉన్నాయన్నమాట. సో ఈ ఎండను చూస్తేనే భయం వేస్తుంది, అందుకనే నేను ఉదయాన్నే పెట్టాను, మధ్యాహ్నానికి వచ్చేసరికి ఆరిపోతాయి అని చెప్పేసి. కొంచెం అలా షార్ట్లో పూణేలో అంటే కొంచెం ఒక మేము ఉండే ఏరియాలో చూపిస్తున్నాను అనమాట. సో ఇది మేము ఉండే ఏరియా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ మొత్తం అంతా చిప్స్ అయితే ఇలా పెట్టేశాను కదా, ఇవన్నీ అయితే బాగా తొందరగా మధ్యాహ్నానికి అయితే ఆరిపోయినాయి అనమాట. ఎక్కువ టైం కూడా పట్టదు వీటికి. ఇలా మొత్తం అంతా ఎండలో నుంచి తీసుకొని ఇంటికి వచ్చేసిన తర్వాత నేను ఒకసారి చూసాను అనమాట. మొత్తం అయిపోయినాయి, ఎక్కడో ఒకటి ఉండిపోయింది. వాటిని తీసి పక్కన పెట్టేసుకొని మనకి ఏవైతే ఎండిపోయినాయో అవన్నీ నేను తీసుకొని కొంచెం నూనెలో డీప్ ఫ్రై చేద్దామని అనుకుంటున్నా. అయితే ఇవన్నీ చూసారు కదా, ఇలా మొత్తం అన్నీ ఎండిపోయినాయి అన్నీ ఒక ప్లేట్లో తీసి పెట్టాను అనమాట. ఇవన్నీ బాగా ఎండిపోయాయి. ఇప్పుడు ఇంకా తర్వాత నేను ఆయిల్ డీప్ ఫ్రై చేద్దామని చెప్పేసి ఆయిల్ వేసేసుకొని కొంచెము డీప్ ఫ్రై చేస్తున్నాను అనమాట. ఎక్కువ అయితే పట్టదు, కానీ నేను తర్వాత మళ్ళీ వీటిల్లో అప్పుడప్పుడు కొంచెము లోకి నంచుకోవడానికి అప్పడాలు, మిరపకాయలు వేయించడానికి అని చెప్పేసి ఒకేసారి ఇలా వేసుకున్నాను. సో ఇప్పుడు మొత్తం అంతా మనం చేసుకున్నవి అలా వేయగానే మొత్తం ఒక సెకండ్లోనే ఎర్రగా అయిపోతాయి అన్నమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఇలా క్రిస్పీగా ఉంటుంది. ఇలా చేసేసుకొని దీనిపైన మనకు తగినంత ఉప్పు కారం చల్లుకొని పిల్లలకి ఇచ్చారంటే చాలా బాగుంటుంది. ఇక మనం మామూలుగా చ చిప్స్ చేసేదంతా కనుక చేశారంటే ఇంకా బాగా వస్తుంది. అందులో బంగాళదుంపలు కూడా రెండు మూడు రకాలు ఉంటాయి అన్నమాట. వాటిల్లో ఏది చేస్తే బాగా వస్తుంది అనేది మనం చూసుకొని చేసుకోవాలి. నెక్స్ట్ టైం ఇంకా అది ఎలా చేసుకోవాలనేది కొంచెం టైం దొరికినప్పుడు ఇంకొకసారి పెడతాను. సో ప్రస్తుతానికైతే ఇది చాలా బాగా వచ్చాయి. మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి.